సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో పార్టీని స్థాపించి అనతి కాలంలోనే అధికారాన్ని చేపట్టి ఖ్యాతి గడించి బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం పాటుపడిన మహోన్నత వ్యక్తి దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు అని ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, దెందులూరు కూటమి ఉమ్మడి అభ్యర్థి చింతమనేని ప్రభాకర్, ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి కొనియాడారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు 101వ జయంతి వేడుకలను ఏలూరులోని టీడీపీ జిల్లా కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా టీడీపీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఎన్టీఆర్ జయంతి కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా గన్ని వీరాంజనేయులు, బడేటి చంటి, చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి ఎన్టీఆర్ ఎనలేని కృషి చేశారని పేర్కొన్నారు. ఎన్టీఆర్ ఆశయాలతో ఎన్నికల్లో కార్యకర్తలంతా సమిష్టిగా పనిచేశారని, 1983 ఫలితాలు 2024లో పునరావృతం అవబోతున్నాయని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మరడాని రంగారావు, ఉప్పాల జగదీష్ బాబు, ఎంఆర్డి బలరాం, కొట్టు మనోజ్, చోడే వెంకటరత్నం, ఎంబీఎస్ శర్మ, పైడి వెంకట్రావు, పార్వతి, లంకపల్లి మాణిక్యాలరావు, నెరుసు గంగరాజు, వంగలపూడి పోతురాజు, ప్రసాద్, సిరిబత్తిన కొండబాబు, వందనాల శ్రీనివాసరావు, పిల్లారిశెట్టి సంధ్యా సురేష్ కుమార్, కడియాల విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కృషితో నాస్తి దుర్భిక్షమని లోకాన్ని శాసించు మనిషివో ఋషివో రాజర్షివో.
न पुण्यं न पापं न सौख्यं न दुःखं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहम्।
తల్లి ఏది, తండ్రి ఏడి, కట్టు తగిలే బంధమేది?
101వ జయంతి సందర్భంగా మరి ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ కూడా తెలుగు ప్రజలు ఎక్కడైతే ఉన్నారో, తెలుగు ప్రజల మూలాలు ఎక్కడైతే ఉన్నారో ఆ మూలాలున్న ప్రతి చోట కూడా ఒక్కసారి ఈ రోజు అన్న ఎన్టీ రామారావు గారి యొక్క చిత్రపటానికి పూలమాలలు వేసి బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళనే నానుడితో తెలుగుదేశం పార్టీని స్థాపించడమే కాకుండా ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు కానీ, సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల వారికి కానీ న్యాయం చేసినటువంటి నాయకుడు ఎవరైనా ప్రపంచంలో ఎవరైనా ఉన్నారు అంటే అది నందమూరి తారక రామారావు గారిని చెప్పడానికి మనం అంతా కూడా గర్వపడుతూ అభివృద్ధికి వెనకబడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీస్సులతో పరిపాలించే క్షణాలు మరొక వారం రోజుల్లో వచ్చేటువంటి సందర్భంలో ఈ రోజు మరి ఎన్నికల కోడ్ సందర్భంగా కేవలం అన్నగారి యొక్క పూలమాలకు చిత్రపటం వేసి ఆయన సమాజ స్థాపన కోసం ఆయన ఏదైతే అనుకున్నాడో ఆయన ఆశయ సాధన కోసం మనమంతా కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో, యువ నాయకుడు లోకేష్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో మనమందరం కూడా కష్టపడి పనిచేయటమే కాకుండా ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో మనమంతా కూడా కలిసికట్టుగా ఉండాలని, ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ముందుకు తీసుకెళ్ళడానికి అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క సాక్షిగా మనమందరం కూడా ప్రతిజ్ఞ చేద్దామని, చెయ్యాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ
అధికారంలోకి తీసుకుని వచ్చి రాజకీయంగా నాకు కానీ నాలాంటి వాళ్ళందరికీ కూడా ఒక జన్మనిచ్చి ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం పనిచేసేటువంటి ఒక కర్మాగారాన్ని స్థాపించి ఏ రకమైనటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంతో పనిచేయటమే, పేదవారికి అండగా ఉండటమే పార్టీ యొక్క సిద్ధాంతంగా మరి 42 ఏళ్ళు 43 ఏళ్ళు నడిచినటువంటి ఈ పార్టీని ఇంకెప్పటికీ కూడా ఈ భూమి ఈ ఆకాశం ఉన్నంత వరకు కూడా ఈ పార్టీని ఎవరు కూడా ఎప్పటికీ ఏమీ చేయలేరు. ఆ మహనీయుడు స్థాపించినటువంటి పార్టీ ఇది. ఆయన యొక్క అడుగుజాడల్లో మన నాయకుడు చంద్రబాబు గారు ఎదురుకు తీసుకెళ్తా ఉన్నారు. మన ఉమ్మడి జిల్లా కానీ మరలా పాత 3 ఎంపీలు 15 ఎమ్మెల్యేలు కూడా గెలవడానికి మనం సిద్ధంగా ఉన్నాం, మనం గెలవబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మీరు పోరాడినటువంటి విధానానికి ప్రతి నాయకుడికి కార్యకర్తకు కూడా ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ ఎన్టీఆర్.
వ్యవస్థాపక అధ్యక్షులు మరి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా మరి జిల్లా పార్టీ కార్యక్రమాల్లో మనం వేడుకగా చేసుకుంటున్నాం. మీకు ఇంతకు ముందే చెప్పారు, 2024 అనేది మనకి చాలా కీలకమైనది. ఏదైతే ఒక సంకల్పంతో ఒక ఆశయంతో తెలుగుదేశం పార్టీని స్థాపించారో ఆ ఆశయ సిద్ధం కోసం మరి 2024లో మరి కార్యకర్తలందరూ కూడా కసిగా పనిచేశారు. ఆశయం గొప్పదన్నప్పుడు తెలుగుదేశం పార్టీ విజయం కూడా అంతే అంత ఘనంగా ఉంటది. 2024లో 1983 ఫలితాలు మళ్ళీ పునరావృతం అవుతాయి. మనమందరం కూడా ఏదైతే 5 సంవత్సరాలు ఇబ్బంది పడ్డామో ఈ 5 సంవత్సరాల ఇబ్బందులు అనేది 2024 ఫలితాలతో అన్ని కూడా తొలగిపోతాయి. 1వ తారీఖు రాకముందే మనం 10 రోజుల నుంచి మీరు పండగ వాతావరణంలో పండగ చేసుకుంటున్నారు. 4వ తారీఖున పెద్ద పండగ చేసుకున్నట్టుగా ఉంటది. తప్పనిసరిగా దాని అంతటిని కూడా మన విజయాన్ని అందరూ కూడా ఆస్వాదించి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.